ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మే ఇరవై మూడు నుంచి రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ తమ స్థానాల నుంచి వేరే స్థానాల్లోకి మారుతున్నారు. అంటే ఇప్పుడు రాహు మీకు పంచమంలోంచి చతుర్థంలోకి, లాభంలో ఉన్న kethuvu దశమంలోకి వస్తున్నాడు. ఖచ్చితంగా రాహుకేతువులు మార్పు అనేది వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఎవరికైతే రాహుమా దశ జరుగుతుందో, లేకపోతే ఏ దశలో అయినా సరే రాహు అంతర్దశ జరుగుతుందో వృశ్చిక రాశి వాళ్ళకి పద్దెనిమిది నెలల పాటు కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. అయితే వీళ్ళు ఎలాంటి విషయాలపై ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, panchamasani విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ రాహుకేతువులు ఇచ్చే మంచి ఫలితాలని ఎలా యూజ్ చేసుకోవాలి అనే విషయాలతో ఈ చిన్న వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్నాం. వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మే ఇరవై మూడో తారీఖున రాహుకేతువులు ఇద్దరు కూడా మారుతున్నారు. పద్దెనిమిది నెలల పాటు రాహుకేతువులు ఒకే రాశిలో ఉంటారు. ఇప్పుడు వరకు మీకు పంచమంలో రాహు, లాభంలో kethuvu ఉన్నారు. అయితే kethuvu సింహరాశిలోకి వస్తున్నాడు. kethuvu సింహరాశిలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. రాహు కుంభరాశిలోకి వస్తున్నాడు, చతుర్థంలోకి వస్తున్నాడు. రాహు కుంభరాశిలో కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే రాహువుకి ఉచ్చ స్థానం కుంభరాశి కాబట్టి కుంభరాశిలో ఉన్న రాహువు అన్ని రాశులకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఫోర్త్ హౌస్ అనేది చాలా చక్కటి హౌస్. మిగతా హౌస్లన్నింటికి కల్పించిన ఫలితాలన్నింటినీ ఫోర్త్ హౌస్ అనేది ఎక్కువగా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి పద్దెనిమిది నెలల పాటు చాలా చక్కటి ఫలితాలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే వృశ్చిక రాశి వారికి ఎప్పుడైనా సరే రాహు అనుకూలంగా ఉన్నాడు అంటే సడన్గా మనకి అంటే గ్యాంబ్లింగ్ లాగా ఏదో సడన్ వెల్త్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ పంచమంలో శని ఉండడం వలన అంటే అలాంటి హౌస్ అనమాట. ఏదైనా మనకి సడన్గా షేర్ మార్కెట్లోనో, ట్రేడింగ్లోనో, లాటరీస్లోనో, గ్యాంబ్లింగ్లోనో మనకు అద్భుతమైన ఫలితాలు రావాలంటే panchama స్థానం కూడా బలంగా ఉండాలి. అయితే panchama స్థానంలో శని ఉండడం వలన అలాంటివి కొంతవరకు ఉపయోగపడవని గుర్తుపెట్టుకోవాలి. చాలా వరకు ఈ రాహుకేతువులు అనుకూలంగా ఉన్నారు, శని పంచమంలో ఉండి అనుకూలంగానే ఉన్నాడు. అయితే ఈ పద్దెనిమిది నెలలు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా సరే కొత్త బిజినెస్ స్టార్ట్ చేసినా, కొత్తగా ఏదైనా ఫైనాన్షియల్గా ఎదగడానికి ప్రయత్నించినా అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఎప్పుడైనా సరే పంచమంలో శని ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే రాహుకేతులు అనుకూలంగా ఉన్నారు కాబట్టి కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త పనుల వల్ల ఖచ్చితంగా మీకు బెనిఫిట్ అవుతుంది. అయితే శనిని కూడా దృష్టిలో పెట్టుకుని గురువు మాత్రం మీకు సప్తమ అష్టమాల్లో సంచరిస్తున్నాడు కాబట్టి గురువుని పక్కన పెడితే శనిని మాత్రం ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఏం చేయాలంటే మీరు షేర్ మార్కెట్లోనే డబ్బులు సంపాదించాలనుకుంటున్నారు, అప్పుడు దాని మీద ఏదైనా ట్రైనింగ్ తీసుకోవడమో, కోర్స్ తీసుకోవడమో, బాగా దాన్ని స్టడీ చేసి స్ట్రా స్ట్రాటజీలన్నింటినీ కూడా నేర్చుకుని మీరు కష్టపడ్డారు అనేది కొంతవరకు అనిపించి అప్పుడు వర్కింగ్లోకి వెళ్తే ఖచ్చితంగా రాహుకేతుల యొక్క ఉపయోగం మీకు కనపడుతుంది. ఎందుకంటే శని ఎప్పుడు కూడా ఊరినే ఇవ్వడం ఇష్టం ఉండదు. అంటే ఎవరో చెప్పిన సజెషన్ల వల్ల, లేకపోతే ఏదో పది రూపాయలు పెట్టుకుని వంద రూపాయలు అయిద్దని ఎవరు ఆశ పెడతారు, అలా ఆశపడ్డారు ఆ డబ్బులన్నీ సున్నా రూపాయి మిగలదు, మొత్తం అయిపోతాయి. అలా కాకుండా దాని మీద మీరు వన్ మంత్ టూ మంత్స్ బాగా స్టడీ చేసి ఈ పద్దెనిమిది నెలల్లో కనుక ఆ ఫీల్డ్లో దిగితే అది రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అని రంగం కావచ్చు, లేకపోతే వేరే కంట్రీకి వెళ్ళడం, ఏదైనా కొత్త బిజినెస్ పెట్టడం, అంటే మనకున్న లైఫ్ని మార్చుకోవడానికి ప్రయత్నించే వాళ్ళందరూ కూడా జాబ్ నుంచి బిజినెస్లోకి వచ్చేసి వేరే ఏదైనా చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా రైట్ టైము. రాహుకేతువులు ఇంతలా అనుకూలించడం అనేది చాలా రేర్గా ఉంటుంది. ముఖ్యంగా బిజినెస్ రిలేటెడ్గా రాహు చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాడు. కేతు సింహంలో ఉన్నప్పటికీ, అది పదో స్థానంలో ఉన్నప్పటికీ కూడా సింహరాశిలో అద్భుతంగా యోగిస్తాడు కాబట్టి కేతు కూడా మీకు మంచి యోగాలని, రాజయోగాలను ఇస్తాడని అందరూ చెప్తారు. కానీ తప్పకుండా ఈ రోజుల్లో రాజులు లేరు కాబట్టి రాజయోగాలు కాకపోయినా మంచి యోగాలు ఇస్తాడు. అన్ని రకాలకు కూడా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎవరికంటే ఒక రెస్టారెంట్ పెట్టాలి, దాని మీద బాగా స్టడీ చేయాలి, ఫుడ్ ఎలా ఉండాలి, ఎలా ఉండి బయట వాళ్ళ టేస్ట్లు ఏంటి, అలా స్టడీ చేసి పెట్టండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలా స్టడీ చేసినా మిగతా వాళ్ళకి కలిసి రాదు, కానీ వృశ్చిక రాశి వాళ్ళకి ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇంకా మంచి విషయం ఏంటంటే ఎవరికైతే రాహుమాదశ అనేది నరకం, రాహుమాదశలో ఎలాంటి చక్కటి ఫలితాలు రావు, చాలా నలుగులాటలు ఉంటాయి. కానీ ఈ పద్దెనిమిది నెలల్లో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఎవరికైతే వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకైనా సరే రాహుమాదశ జరుగుతుందో, ఏ దశలో అయినా సరే రాహు అంతర్దశ జరుగుతుందో కొంతవరకు వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ రాబోతున్నాయి. పాజిటివ్ రిజల్ట్స్ ఏ రకంగా అంటే ఏదైనా విడిపోయిన భార్యాభర్తలు కానివ్వండి, వేరువేరుగా ఉంటున్న భార్యాభర్తలు కానివ్వండి, లేకపోతే మీకు ఇష్టమైన వ్యక్తులతో సంబంధించి బాగా వాళ్ళు లేకపోతే ఉండలేము, వాళ్ళు లేకపోతే నరకం, ఇలా ఫీల్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకి సంబంధించి ఏదో ఒక నిర్ణయం జరగడానికి రైట్ అనమాట. ఖచ్చితంగా దీనివల్ల వాళ్ళు వెళ్ళిపోవడమో లేకపోతే పూర్తిగా రావడమో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఆ మెంటల్ స్ట్రెస్ నుంచి, ఎందుకంటే ఫోర్త్ హౌస్ అనేది ఎమోషనల్ హౌస్ కాబట్టి ఆ మెంటల్ స్ట్రెస్ నుంచి బాగా రిలీఫ్ అవుతారు, వర్క్ మీద ఫోకస్ పెడతారు. ఖచ్చితంగా డేని మీరు బాధపడడానికి ఒక గంట, వర్క్ చేయడానికి ఒక గంట, పడుకోవడానికి గంట ప్లాన్ చేసుకుంటూ వెళ్ళండి. కొత్త కొత్త విషయాల మీద దృష్టి పెట్టండి, బాగా నేర్చుకోండి, ముందుకు వెళ్ళండి. దీనివల్ల రాహు ప్రభావం అంటే ఏంటంటే రాహు ఏదైనా సరే ఇంటెన్సివ్గా ఇన్స్టెంట్లీగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ శని పంచమంలో ఉండడం వలన కొంత కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా అది మన మన మంచిగా అనుకోవాలన్నమాట. ఏ దెబ్బ తగిలినా ఏదో నేర్చుకోవడానికి దెబ్బ తగిలింది, లైఫ్లో సడన్గా ఒక ఐదారు రోజులు స్లో అయినా ఏదో నన్ను నేర్చుకోమని భగవంతుడు ఇలా స్లో చేశాడు అనుకుంటూ బాగా నేర్చుకుంటూ ముందుకు వెళ్తే ఎందులో అయినా సరే వృశ్చిక రాశి వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాహుకేతువుల సంచారం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు తీసుకొస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఎంత దరిద్రపు దశ జరిగే వాళ్ళకైనా సరే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాగా కష్టపడాలి, బాగా నేర్చుకోవాలి, అన్నీ బాగా స్టడీ చేయాలి. మీరు నేను ఇది నేర్చుకుని ఫీల్డ్లో దిగాను అనుకున్న వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అలా కాకుండా ఏమీ తెలియకుండా డబ్బులు ఉన్నాయనో లేకపోతే లోన్లు తెచ్చేసో బుర్ర సరిగ్గా వాడకుండా నేను ఏదో చేసేస్తాను వృశ్చిక రాశికి బాగుందని అందరూ చెప్తున్నారు అనుకుంటే యూజ్లెస్. మీరు అలా ఉపయోగించడం వల్ల ఉపయోగం లేదు. ఎప్పుడు కూడా astrology అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డ్రీమర్స్ ఎవరికైతే కళ ఉంటుందో ఈ కళ నేను ఎలాగైనా నెరవేర్చుకోవాలనుకుంటారో దానికోసం మధ్యలో వచ్చే ఇబ్బందులను పట్టించుకోకుండా అలా దూసుకుంటూ వెళ్తారో, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కళ కోసమే బతుకుతారో అలాంటి వాళ్ళకే astrology యూజ్ అవుతుంది. కాబట్టి అలా కళ ఉండి ఏదో ఒకటి చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడి నేర్చుకుంటూ ఈ astrology సపోర్ట్తో ముందుకు వెళ్తే తప్పకుండా విజయాలు సాధించే అవకాశం ఉంటుంది.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.